నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాయచోటి ఉగ్రవాద కేసులో మనం చూసుకుంటే సంచలన విషయాలు బయటికి వస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి కడప జిల్లా రాయచోటిలో ఇద్దరు ఉగ్రవాదులను పోలీసులు అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. రాయచోటి నుంచి అబూబకార్ సిద్దికి, మహ్మద్ మన్సూర్ అలీలను Tamil Nadu anti terrorism squad arrest చేసింది. అయితే ఈ ఇద్దరు గురించి సంచలన విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వీరిలో ఒకరిని బాంబు తయారీ నైపుణ్యం కలిగిన బిగ్ ఫిష్ అని ఆంధ్రప్రదేశ్ పోలీసులు పేర్కొన్నారు. 2011లో తమిళనాడులోని మదురైలో బీజేపీ అగ్రనేత మాజీ ఉప ప్రధానమంత్రి ఎల్కే అద్వానీ రథయాత్ర సందర్భంగా పైపు బాంబు అమర్చే ప్రయత్నంలో పాల్గొన్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న అబూబకార్ సిద్దికి, అతని యొక్క సహచరుడు మహ్మద్ మన్సూర్ అలీలను ఇటీవల తమిళనాడు అధికారులు అరెస్టు చేశారు. ఇందుకు సంబంధించిన అంశాలపైన Kurnool range deputy inspector general DIG of police Koya Praveen గారు స్థానిక మీడియాతో మాట్లాడారు. అబూబకార్ సిద్దికి బాంబు తయారీలో నిపుణుడని తెలిపారు. మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రసంగాలు చేసే జాకీర్ నాయక్ ద్వారా అతడు ప్రతిభావంతుడయ్యాడని చెప్పారు. అయితే సిద్దికి ఒంటరిగా పనిచేస్తూ అతడి రాడికల్ భావజాలం పట్ల ఆకర్షితులైన వారికి ఉగ్రవాద నైపుణ్యాలను నేర్పించేవాడని తెలిపారు. ఇప్పుడు పట్టుకున్న అబూబకార్ సిద్దికి మేము అనుకున్న దానికంటే చాలా పెద్ద ప్రొఫైల్ కలిగి ఉన్నాడు. అతడు దేశం అంతటా ప్రయాణించాడు. తరచుగా గల్ఫ్ దేశాలకు కూడా ప్రయాణించేవాడు. జాకీర్ నాయక్ ఆలోచన విధానంతో ప్రేరణ పొందాడు. అతడు ఒంటరిగా పనిచేసుకుంటాడు. సైద్ధాంతికంగా ప్రేరేపించబడినవాడు. ఐఈడీలు, ఎలక్ట్రానిక్ పరికరాలు, టైమర్ పేలుడు పరికరాలు తయారు చేయడంలో నిపుణుడని చెప్పేసి కోయా ప్రవీణ్ గారు తెలిపారు. ఇక సిద్దికి బెంగళూరులోని బీజేపీ మల్లేశ్వరం కార్యాలయంలో బాంబు పేలుడుకు పాల్పడ్డారని చెప్పేసి డిఐజీ ప్రవీణ్ గారు తెలిపారు. ఇదిలా ఉంటే పోలీసులు ఈరోజు అబూబకార్ సిద్దికి, మన్సూర్ అలీలకు చెందిన ప్రాంగణాలలో మరోసారి సోదాలు నిర్వహించారు. అయితే ఎటువంటి పేలుడు పదార్థాలు లభించలేదు. అయితే కొన్ని పత్రాలు, పెన్ డ్రైవ్లు మాత్రం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇంతకు ముందు పోలీసులు కత్తులు, కొడవళ్ళు, డిజిటల్ టైమర్లు, క్లాక్ స్విచ్లు, స్పీడ్ కంట్రోలర్లు, బాల్ బేరింగ్లు, నట్స్ మరియు బోల్టులు, బైనాక్యులర్లు, వాకీటాకీలు, మొబైల్ ఫోన్లు, హ్యాకింగ్ సాఫ్ట్వేర్లను స్వాధీనం చేసుకున్నారు. అలాగే భారతదేశంలోని ప్రధాన నగరాల మ్యాపులు, కోడింగ్ మాన్యువల్లు, ఐసిస్ ప్రేరేపిత సాహిత్యం, ఆస్తి పత్రాలు, డిజిటల్ స్టోరేజ్ డివైజులు, చెక్ బుక్స్, అనుమానాస్పద లావాదేవీలకు సంబంధించిన ఆర్థిక రికార్డులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఏది ఏమైనా సరే కానీ సకాలంలో పోలీసులు స్పందించడం వల్ల భారతదేశానికి, భారతీయులకు అతిపెద్ద ప్రమాదం తప్పింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.